నలిపితే నిలబడుతుంది దాన్ని ఉమ్మ వేసి హోల్లో పెడతారు ఏంటి నిలిపితే నిలబడుతుందా నిలిపితే నిలబడుతుందా పూస్తా మీ బ్రెయిన్కి వచ్చింది పొమ్మేసి నిలబెడతారా నిలబెడతారా అంటే మీ బ్రెయిన్కి రాలేదు నాకు అర్థం అయిపోతుంది

డేస్ నుంచింటే నేనే వర్క్ అవుతాను డేస్ నుంచింటే నేనే వర్క్ అవుతాను నా బాడీ చిన్నప్పుడు పాక్ కూడా పనిచేసాం అవుతుందా పని చేస్తుంది మీరు అలా ఎక్స్పెక్ట్ మార్నింగ్ లేవగానే ఏం ఓపెన్ చేస్తారు మీరు అసలు లేవాలంటే ఏంటి అల్లర ఫోన్

మన కళ్ళేగా మనం చూడలేం ఇది అసలు మన బాడీతో సంబంధం లేదు కానీ మన కోసం ఆడో చూడగలం చూస్తాము మన నో సైజ్ కూడా మిర్రర్ లో మన ముందు చూడదు కానీ మనం చూడలేమా ఓ మన బాడీ పార్ట్స్ కాదంటుంది కదా ఆమె పక్క వాళ్ళదైనా చూడలేము హింట్ ఇవ్వరా అదేనా నువ్వుకే చుట్టు హింటేనా హింట్ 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 మన గ్రాండ్ మా వాళ్ళు బాగా నమ్ముతూ ఉంటారు ముందే ఆన్సరే అది ఉన్నా కనిపించదు అది ఉన్నా కనిపించదు దాన్ని దాన్ని తెలుసుకోవడానికి ఎంత ట్రై చేసినా అసలు కనిపించదు అది తెలియదు ఎగ్జామ్స్ కూడా ఇంత కష్టంగా ప్రిపేర్ అవలేదు మా ఎగ్జామ్స్ కూడా ఇంత కష్టంగా ప్రిపేర్ అవలేదు ఇంత బుర్ర ఓకే దేనికైనా మీరు సక్సెస్ అవ్వాలి అది నాకు కావాలి అది ఎలా చేస్తే అవుతుంది ప్లాన్ ఆలోచన అదే వెళ్ళిపోతారు కదా మన గ్రాండ్ మా వాళ్ళు వీళ్ళందరూ ఏ జాతకం చెప్పించుకుంటారు చెప్పించుకుంటారు దేని గురించి ఫ్యూచర్ గురించి ఫ్యూచర్ ఫ్యూచర్ మన ముందే ఉంటది క్వశ్చన్స్ కనిపించదు